నమస్తే, welcome to N S T V news. నేను అరుణ. ముందుగా బులెటిన్ హెడ్లైన్స్.
కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలో గల చిన్న ఆచంపల్లి గ్రామంలో గణేష్ నిమజ్జన వేడుక అంగరంగ వైభవంగా జరిగింది. నవరాత్రులు పూజలు అందుకున్న గణపయ్యను దాదాపు వంద రకాల ప్రసాద నైవేద్యాలతో మండపం వద్ద సమర్పించిన గణనాథులకు వీడ్కోలు తెలిపారు. అందులో మండపాల వద్ద గల లడ్డు ప్రసాదాలను వేలం వేయగా హనుమాన్ టెంపుల్ వద్ద గల లడ్డును ఆరు వేల ఐదు వందల పదహారు రూపాయలకు పోరెడ్డి రమణారెడ్డి తీసుకోగా, చింతల వద్ద గల లడ్డూను వేలంలో జీడిపెల్లి మహిపాల్ రెడ్డికి చేజెక్కింది. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఏ కర్ణిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. విఘ్నేశ్వర స్వామినే నమః. ఈరోజు ఈ చిన్నాసంపల్లి గ్రామం అనేది ఇది గ్రామానికి నడిబొడ్డుగా ఇక్కడ ఆంజనేయ స్వామి దేవాలయం, ఆ దేవాలయం పక్కపన్న ఉండే మండపంలో ఇక్కడ వినాయక నవరాత్రాలు కొన్ని సంవత్సరాలుగా ఇది ప్రప్రథమంగా ఉండే గణపతి. ఈ గణపతి దగ్గర ఈరోజు ఇరవై ఒక్క రకాల నైవేద్యాలతో పెడుతూ ఉత్తర పూజ అంటే పదవ రోజు నాడు ఉద్వాసన పూజ అంటారు, ఉత్తర పూజ అంటారు. ఆ రూపకంగా పూజ చేసి ఇంతమంది భక్తుల చేత పిల్లలు పెద్దలు అందరూ కూడా ఆనందంగా ఈ గ్రామానికి మొట్టమొదటి గణపతి కాబట్టి దేవాలయం పక్కపన్న ఉన్నందుకు ఎవరు పెట్టినా పెట్టకపోయినా ప్రప్రథమంగా పెట్టిన గణపతి మాత్రం చిన్నాసంపల్లిలో ఈ గణపతి. మొన్న మొన్న ఇచ్చిన గణపతి ఏమో అది రెండవ గణపతి, మూడవ గణపతి ఇక్కడ సమ్మక్క సారక్క అని ఉంటుంది, ఆ దేవత దగ్గర పెట్టే గణపతి మూడో గణపతి. ఇది గ్రామం చిన్నదైనా మూడు గణపతులు మూడు మూడు బజార్లు ఎక్కడైతే ఉన్నాయో అక్కడ గణపతి విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తూ పూజ చేస్తూ ఏ వాడకున్న భక్తులు ఆ వాడకు తరిస్తూ అందరూ కూడా సుఖపడుతూ ఈ విఘ్నేశ్వరుని దయచేతను గ్రామంలో ఉండే పోచక్క తల్లి, ఎల్లవ తల్లి, ఆంజనేయ స్వామి, లక్ష్మీనరసింహస్వామి ఇన్ని దేవతలకు వీరు చేసే సేవల వలన ఈ గ్రామం సుభిక్షంగా ఉంటూ ఆ పాడి యందు, పంట యందు, ధనమందు, ఆరోగ్యమందు, అన్ని రకాలుగా చదువులయందు ఉన్నతమైన ఆఫీసర్లు ఉన్నారు ఈ గ్రామంలో ఉద్యోగం చేసేవాళ్ళు. అది కాకుండా ఉన్నతమైన చదువులు చదివిన పిల్లలు కూడా ఉన్నారు. వారు నమ్ముకున్న ఆ ఆంజనేయ స్వామి, ఈ వినాయకుని వ్రతం వలన వారు సుఖ సంతాలు సుఖ సంతోషాలతో ఉండాలని వారందరినీ కూడా దీవిస్తూ మనసారా ఆ విఘ్నేశ్వరుని, లక్ష్మీనరసింహస్వామిని ప్రార్థిస్తూ సెలవు. దాదాపు ఇది మా పాతకాలం నాటి నుంచి కూడా గణపతిని చేస్తున్నారు, కానీ అప్పుడు ఇంత శోభగా చేయలేదు. మా నాయన కాలం వచ్చిన తర్వాత కొంత మెరుగైంది. మా కాలం అంటే ఇప్పుడు ఈ పిల్లల కాలం వచ్చిన తర్వాత మాత్రం గణపతి నవరాత్రులు అంటే ఇట్లుంటాయా అనేది మాత్రం ఒక ఇరవై సంవత్సరాల నుండి ఈ గ్రామంలో ఆడవాళ్ళకు కానీ, మగపిల్లలకు కానీ, పిల్లలకు కానీ అందరికీ కూడా వినాయక నవరాత్రాలంటే ఒక తొమ్మిది రోజులు వాళ్ళ ఇంట్లో పండుగ జరుపుకుంటే ఎలాగైతే ఉంటుందో ఆ ఆనంద కోలాహలంతో ఈ రోజు నాడు మీరు సాయంత్రం ఆ గ్రామానికి వచ్చి చూసినట్టుంటే ఊరు నిండా సర్వజనులు గణపతిని సాగదోలడానికి ఏ విధంగా ఉంటారో మా గ్రామాన్ని చూసి ప్రతి గ్రామం వాళ్ళు కూడా వినాయక నవరాత్రాలు ఇలా చేస్తే బాగుంటుంది అని తెలుసుకొని మీరు కూడా తరించండి అని ఆ భగవంతుడైన విఘ్నేశ్వరుని ప్రార్థిస్తూ ఇక సెలవు.
ఇక్కడ పూజకి ఏమైనా ప్రత్యేకత ఉందా?
ఇక్కడ పూజ ప్రత్యేకత అంటే వివాహమయ్యే వారికి వివాహమైంది, సంతానమైంది, ఉద్యోగాలు వచ్చినాయి, ఉన్నతమైన రుణాప్పులు తీర్చుకున్న వారు ఉన్నారు. వారు ఎవరైతే ఏ కోరికైతే కోరుకుంటారో దానికి విఘ్నేశ్వరుని శ్లోకం కూడా ఉన్నది. అభీప్సితార్థ సిద్ధ్యర్థం పూజితో సురాసురై అని. అభీప్సి అంటే వాని మనసులో ఉండే కోరిక, వాని మనసులో ఏ కోరిక అయితే ఉంటుందో ఆ కోరిక ప్రకారంగా ఇక్కడ కంకణదారులు అని ఒక యూనిఫామ్ లాగా మనిషికి ఒక రకమైన కలర్ను ఎంచుకొని దాన్నే తొమ్మిది రోజులుగా దీక్షావస్త్రాన్ని ధరిస్తూ వారి కోరికలు నెరవేర్చుకుంటుండు. అలా కొన్ని సంవత్సరాల నుండి మాత్రం తప్పకుండా నడుస్తుంది. వాళ్ళ కోరికలు నెరవేరుతున్నాయని కూడా ఈ భక్తులే మాకు చెప్పినారు కాబట్టి ఈ సభాముఖంగా అందరి ముఖంగా నేను చెప్పడం జరుగుతుంది.